Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ ఇద్దరిపై prajacourt, ప్రజలే ఆ ఇద్దరిని శిక్షిస్తారు, శిక్షించాలి కూడా అంటూ maoist కేంద్ర కమిటీ సంచలన ప్రకటన విడుదల చేసింది. తెలంగాణ maoist కమిటీ కూడా దాదాపు ఇదే విధమైన ప్రకటన జారీ చేసింది. ఆ ఇద్దరు ఆశన్న, భూపతి అలియాస్ సోను, రకరకాల పేర్లు. వీళ్ళిద్దరూ ఇటీవల లొంగిపోయారు. భారీ ఎత్తున బలగాలతో, ఆయుధాలతో పోలీసుల ముందు ముఖ్యమంత్రి ఫడ్నవీస్ సమీప సమక్షంలో కూడా లొంగిపోయారు. వీళ్ళిద్దరూ పార్టీకి పెద్ద ఎత్తున ద్రోహం చేసినట్లు maoist పార్టీ భావిస్తోంది. భూపతి అలియాస్ సోను, mallojula వేణుగోపాల్ ప్రాణభయంతో లొంగిపోయారని, విలాసవంతమైన జీవితాలపై ఆయనకు ఆశ ఏర్పడిందని, ఆయన చేస్తున్న కుట్రను ముందస్తుగానే గ్రహించలేకపోయామని, ఆయన విప్లవ ద్రోహి అంటూ maoist కేంద్ర కమిటీ ఒక ప్రకటన జారీ చేసింది. మల్లోజులను ఖచ్చితంగా prajacourt శిక్షిస్తుందంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణ maoist కమిటీ కూడా దాదాపు ఇలాంటి ప్రకటన చేసింది. mallojula వేణుగోపాల్, ఆశన్న వీళ్ళిద్దరూ విప్లవ ద్రోహులే, వీళ్లను ప్రజలు ఖచ్చితంగా శిక్షిస్తారంటూ ప్రకటన జారీ చేసింది. ప్రజలు శిక్షిస్తారంటే maoist పార్టీ పరిభాషలో ప్రజాకోర్టే. ఇప్పుడు ఈ ఇద్దరు అగ్రనేతలు లొంగిపోయి పూర్తిగా భద్రతా బలగాల సంరక్షణలో ఉన్నారు. అలా ఎంతకాలం ఉంటారు? వాళ్ళు ఎప్పుడోసారి ప్రజా జీవితంలోకి వస్తారు. maoist పార్టీ అసలుంటుందా లేదా అన్న సందిగ్ధావస్థ ఏర్పడిన దశలో ఒకవేళ maoist పార్టీ అంతో ఎంతో బతికి ఉంటే ఈ ఇద్దరి పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అవును, ఆ ఇద్దరిని prajacourt శిక్షిస్తుందని maoist కేంద్ర కమిటీ స్పష్టంగా తన లేఖల ద్వారా ప్రకటించేసింది. వాళ్ళిద్దరూ విప్లవ ద్రోహులు, ఆయుధాలన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పారు, అవి పార్టీ ఆస్తులంటూ కూడా ఆ ప్రకటన సారాంశం. ఈ ఇద్దరు చాలామంది నేతలతో లొంగిపోయిన విషయం తెలిసిందే, బలమైన క్యాడర్తో లొంగిపోయిన విషయం తెలిసిందే. వీరిద్దరిని prajacourt ఖచ్చితంగా శిక్షిస్తుందని, ఆయుధాలను వదిలే ప్రసక్తే లేదంటూ maoist పార్టీ చాలా స్పష్టంగా క్లియర్ కట్గా తన ప్రకటనలో చెప్పేసింది.